Hi friends, welcome to my channel. N T P C నుండి మనకు ఒక బంపర్ నోటిఫికేషన్ రిలీజ్ అయిందండి. ఇది సెంట్రల్ గవర్నమెంట్ జాబ్స్ అండ్ దీనికి ఆఫీసర్ స్థాయి పోస్టులకి రిలీజ్ చేస్తున్నారండి. ఇవన్నీ కూడా Permanent జాబ్స్. మీకు నెలకు ఫిఫ్టీ థౌజండ్ శాలరీ ఉంటుంది. అండ్ దీనికి ఇంకో అడ్వాంటేజ్ ఏంటంటే ఏజ్ మనకి ఫార్టీ ఫైవ్ ఇయర్స్ వరకు కూడా అప్లై చేసుకునే అవకాశాన్ని ఇస్తున్నారు. Minimum eighteen, maximum forty five years వరకు అప్లై చేసుకోవచ్చు. అయితే టైం ఎక్కువ లేదండి, లాస్ట్ డేట్ టెన్త్ డిసెంబర్ వరకు మాత్రమే ఉంది. ఆన్లైన్లో అప్లై చేసుకోవాలి. సో కంప్లీట్ జాబ్ డీటెయిల్స్ అన్నీ కూడా డైరెక్ట్ సైట్కి వెళ్ళి క్లియర్గా చెక్ చేసేద్దాము. కాబట్టి వీడియో ఎక్కడ మిస్ కాకుండా లాస్ట్ వరకు చూడండి ఫ్రెండ్స్. దీనికోసం మనం వెళ్ళాల్సిన వెబ్సైట్ ఏంటంటే N T P C dot co dot in. మనకి అప్లై చేయాలంటే careers dot N T P C dot co dot in direct దీనికి వెళ్ళిపోతే మీకు ఇక్కడ చూడండి నోటీస్ బోర్డులు ఏమేమి ఉన్నాయి అన్నీ వస్తాయన్నమాట. సో ఇక్కడ మనకు కావాల్సింది ఏంటి అంటే recruitment of assistant officer safety అని ఉంది కదా, మనకు కావాల్సింది ఇదే అండి. అడ్వర్టైజ్మెంట్ కోసం ఇది క్లిక్ చేయాలి. అడ్వర్టైజ్మెంట్ ఇంగ్లీష్లో హిందీలో ఉంది. స్టార్ట్ డేట్ ఎండ్ డేట్ చూసుకోవచ్చు. ఇక్కడ ఏమేమి అప్లోడ్ చేయాలో ఇచ్చారు. ఇప్పుడు మనకి అడ్వర్టైజ్మెంట్ కావాలి కాబట్టి నేను ఇది క్లిక్ చేస్తున్నాను. ఇలా ఓపెన్ అవుతుందండి. Notification ఈ విధంగా ఓపెన్ అయిందండి. డీటెయిల్స్ అన్నీ కూడా క్లియర్గా చెక్ చేద్దాము. గవర్నమెంట్ ఆఫ్ ఇండియా కింద పనిచేస్తున్నటువంటి ఎన్టీపీసీ మనందరికీ తెలుసు, చాలా పెద్ద సంస్థ and India's largest integrated energy company అండి. వీళ్ళు మనకు నోటిఫికేషన్ రిలీజ్ చేస్తున్నారు. అది ఎవరికి అంటే అసిస్టెంట్ ఆఫీసర్ సేఫ్టీ ఫిఫ్టీ పోస్టులు, అంటే చాలా ఎక్కువే ఉన్నాయి. అంటే అన్నీ కూడా ఆఫీసర్ స్థాయి పోస్టులు అండి. దీని క్వాలిఫికేషన్ ఏముండాలి అంటే full time engineering degree in mechanical, electrical, electronics, civil production, chemical, construction, instrumentation, ఈ విధంగా వివిధ రకాల డిసిప్లిన్స్లో ఇస్తున్నారు. వీటన్నిటిలో కూడా ఎవరైనా సరే ఇంజనీరింగ్ చేసిన వాళ్ళు అప్లై చేసుకోవచ్చు with sixty percent marks, with diploma or advanced diploma or P G diploma ఉన్న వాళ్ళు ఎలిజిబుల్ అవుతారనమాట. దీనికి అప్పర్ ఏజ్ లిమిట్ ఎంత ఉండాలంటే ఫార్టీ ఫైవ్ ఇయర్స్ వరకు ఇస్తున్నారండి ఛాన్స్. చాలా మంచి ఛాన్స్ ఇస్తున్నారు. చాలామందికి కూడా అవకాశం ఉంటుంది. Minimum eighteen, maximum forty five వరకు కూడా మీరు అప్లై చేసుకోవచ్చు. చూడండి గ్రేడ్, ఇది కూడా ఆఫీసర్ స్థాయి పోస్ట్ అనమాట. పే స్కేల్ ఎలా ఉంటుందంటే బేసిక్ పే థర్టీ థౌజండ్ నుంచి స్టార్ట్ అవుతుంది, వన్ ల్యాక్ ట్వంటీ థౌజండ్ వరకు ఉంటుంది. అంటే మీకు అలవెన్సెస్ అన్నీ కూడా కలుపుకొని fifty thousand per month salary వస్తుందండి. Name of the post assistant officer safety. నా టోటల్ నెంబర్ ఆఫ్ పోస్టులు ఫిఫ్టీ ఉన్నాయి కదా, అందులో unreserved twenty two, E W S five, O B C fourteen, S C six, S T three. ఈ విధంగా అన్ని కేటగిరీస్ వాళ్ళకి ఇస్తున్నారు. అండ్ అన్రిజర్వ్డ్ ఇస్తున్నారు కాబట్టి ఏ కేటగిరీ వాళ్ళైనా కూడా అప్లై చేసుకోవచ్చు అనమాట.
ఇక్కడ చూడండి, అప్లోడింగ్ ఆఫ్ డాక్యుమెంట్స్. మీకు ఆన్లైన్లో అప్లై చేయాలి కదా, ఏమేమి డాక్యుమెంట్స్ అప్లోడ్ చేయాలి చాలా క్లియర్గా ఇస్తున్నారు. ఇవన్నీ కూడా మీరు చెక్ చేసుకోండి friends. Tenth certificate, Aadhaar card, engineering degree certificate, consolidated marks ఇవ్వాలండి. అంటే మీకు అన్నీ కలిపి ఇస్తారు కదా లాస్ట్లో, అదనమాట. తర్వాత సేఫ్టీలో డిప్లొమా చేసిన వాళ్ళది ఉంటుంది కదా, ఫైనల్ ఇయర్ కన్సాలిడేటెడ్ మార్క్స్ ఇవ్వాలి. తర్వాత క్యాస్ట్ సర్టిఫికేట్, తర్వాత ఓబీసీ ఎన్సిఎల్ సర్టిఫికేట్ అది అప్లికబుల్ అయిన వాళ్ళకి, అండ్ అదేవిధంగా ఈడబ్ల్యూఎస్ క్యాండిడేట్స్కి అది కూడా సర్టిఫికేట్ చెక్ చేసుకోండి మీరు. ఇవన్నీ కూడా మీరు అప్లోడ్ చేయాల్సి ఉంటుంది స్కాన్ చేసి. ఇండియన్ నేషనల్స్ ఎవరైనా కూడా అప్లై చేసుకోవచ్చు అండి వీటికి. అండ్ దీనికి మనకి పోస్టింగ్ ఎలా ఉంటుంది అంటే, posting shall be at any of the stations, projects, J Vs అంటే joint ventures, subsidiaries of N T P C అంటే ఎన్టీపీసీ రిలేటెడ్ సంస్థలు ఎక్కడెక్కడ ఉన్నాయో ఆల్ ఓవర్ ఇండియాలో ఎక్కడైనా కూడా ఇస్తారనమాట. మనకి ఇక్కడ కూడా అవైలబుల్గా ఉంది హైదరాబాద్లో. సో మనకు కూడా వచ్చే అవకాశం ఉంటుంది. ఇది ఎలా అప్లై చేసుకోవాలంటే ఆన్లైన్లో మాత్రమే అప్లై చేసుకోవాలండి. N T P C dot co dot in మనం ఏదైతే వచ్చామో అదే website careers dot N T P C dot co dot in దీనికి వెళ్తే డైరెక్ట్గా మీరు కెరీర్స్లోకి వెళ్ళిపోతారనమాట. అప్లికేషన్ ఫీజు ఎంత ఉంటుందంటే ఎస్సీ, ఎస్టీ, పీడబ్ల్యూబీడీ, ఎక్స్ఎస్ఎం ఈ కేటగిరీ వాళ్ళు అండ్ ఫీమేల్ ఏ కేటగిరీకి సంబంధించినా కూడా అందరూ కూడా ఎటువంటి ఫీజు కూడా చెల్లించాల్సిన అవసరం లేదు, నీడ్ not pay అంటున్నారు. అదేవిధంగా రిమైనింగ్ వాళ్ళు, వీళ్ళు కాకుండా ఎవరైతే ఉంటారో వాళ్ళందరూ కూడా అంటే general E W S, general E W S, O B C వీళ్ళందరూ కూడా మీకు త్రీ హండ్రెడ్ రూపీస్ పే చేయాల్సి ఉంటుందన్నమాట. ఆఫ్లైన్లో కూడా చేయొచ్చు. State Bank of India account number ఇస్తున్నారు, మీరు అలా కూడా చేయొచ్చండి. అండ్ ఆన్లైన్లో కూడా ఇస్తున్నారు, మీరు చెక్ చేసుకోండి ఇవన్నీ కూడా. సో మనకి లాస్ట్ డేట్ ఎప్పుడు ఇచ్చారు అంటే టెన్త్ డిసెంబర్ వరకు మాత్రమే టైం ఉందండి. మీరు బీటెక్ చేసి వివిధ రకాల ఫీల్డ్స్ ఇచ్చారు, దానిలో బీటెక్ చేసి మీరు సిక్స్టీ పర్సెంట్ ఉండి ఒకసారి మీరు చెక్ చేసుకోండి. ఎవరైతే ఎలిజిబుల్ అవుతారో ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు ఇమ్మీడియట్గా అప్లై చేసుకోండి ఫ్రెండ్స్, టైం ఎక్కువ లేదు. మనం ఇది ఎలా అప్లై చేసుకోవాలి అంటే మనం ఫస్ట్ వెబ్సైట్కి careers dot N T P C dot co dot ఇన్కి వెళ్తే ఇక్కడ ఇలా వస్తుంది కదా, రిజిస్టర్ అనేది క్లిక్ చేయాలండి. ఫస్ట్ మనం రిజిస్ట్రేషన్ చేసుకోవాల్సి ఉంటుంది. క్యాండిడేట్ రిజిస్ట్రేషన్ ఫామ్ ఓపెన్ అయింది చూడండి. ఇక్కడ ఇవన్నీ కూడా డీటెయిల్స్ ఇవ్వాలి. మీరు ఈ డీటెయిల్స్ అన్నీ ఇచ్చి లాస్ట్లో save, I'm not a robot ఇది క్లిక్ చేసి save and register. First registration చేసుకోండి. తర్వాత మళ్ళీ ఆ డీటెయిల్స్తో ఇక్కడ లాగిన్ ఉంది కదా, లాగిన్ అయితే మీరు అప్లై చేయడానికి మీ ఐడి పాస్వర్డ్ ఇచ్చి లాగిన్ చేసుకుంటే మీకు అప్లికేషన్ ఫామ్ అనేది వస్తుందన్నమాట. మీరు ఇలా ఫిల్ చేయాల్సి ఉంటుందండి. So interested and eligible candidates ఎవరున్నారో ఇమ్మీడియట్గా అప్లై చేసేసుకోండి ఫ్రెండ్స్, లేట్ చేయకండి, టైం ఎక్కువ లేదు. టెన్త్ డిసెంబర్ వరకు మాత్రమే ఉంది.
మీకు ఈ వీడియోలో ఇన్ఫర్మేషన్ యూస్ఫుల్గా అనిపిస్తే లైక్ చేయండి ఫ్రెండ్స్. ఇంకా లేటెస్ట్ జాబ్ డీటెయిల్స్ కావాలి అంటే సబ్స్క్రైబ్ చేసుకోండి.
ఏదైనా డౌట్స్ ఉంటే కామెంట్ చేయండి, లేదంటే డిస్క్రిప్షన్లో మెయిల్ ఐడి మెన్షన్ చేసాము, దానికి కూడా మీరు మెయిల్ చేయొచ్చు. Thank you.